శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి 5 సంకటహర చతుర్థి. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి అఖండ రాజయోగం 100% కలుగుతుంది. sankatahara chathurdhi అంటే మనుషుల కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసం కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. ఈ నెలలో ఫిబ్రవరి 5వ తేదీన గురువారం నాడు sankatahara chathurdhi వచ్చింది. ఈ చతుర్థి గురువారంతో వస్తే దానిని గురు సంకటహర చతుర్థి అని అంటారు. అలా కలిసి రావటం చాలా విశేషమైనది. ఈ చతుర్థి నాడు ఇంట్లో దీపం వెలిగించి కొన్ని పరిహారాలను పాటిస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి ఊహించని అఖండ రాజయోగం వరిస్తుంది. రోజూ చేసే పూజ ఒక ఎత్తు అయితే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే sankatahara chathurdhi రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లల్లో ఎటువంటి సమస్యలు ఉండవు. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇంట్లో ఉండే స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి గణపతి పూజ ప్రారంభించండి. చతుర్థి రోజున చేసే పూజలలో ఖచ్చితంగా గరిక ఉండాలి. పూజ ప్రారంభించే ముందు వినాయకుడు పటాన్ని శుభ్రంగా తుడిచి గంధం బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. పూజా గదిలో ఉన్న వినాయకుడు పటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రంలో 3 గుప్పిళ్ల బియ్యం పోయాలి. ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి మనసులో మీ కోరికలను చెప్పుకోండి. తర్వాత గణపతి పటం ముందు గరికను సమర్పించి దీపం వెలిగించి పూజ చేయండి. ఈ రోజు చేసే దీపారాధనలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడు పటం ముందు ఒక వెండి గిన్నె పెట్టి ఆ గిన్నెలో 5 తమలపాకులు అలాగే 2 లవంగాలు వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేసి పూజ చేయండి. ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే మీరు ఏదైనా సమస్యతో బాధపడుతుంటే sankatahara chathurdhi రోజున నువ్వుల లడ్డూలను చేసి గణేశుడికి నివేదించి ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. గణపతి ఆశీస్సుల వల్ల మీ సమస్యలన్నీ తొలగిపోయి మీరు అప్పుల ఊబిలో చిక్కుకొని మీ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే sankatahara chathurdhi రోజున పూజ చేసే సమయంలో రుణగ్రహీత గణేష స్తోత్రం పఠించండి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. పూజ పూర్తయిన తర్వాత చివరిగా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని మనసులో 3 సార్లు జపించి 5 ప్రదక్షిణాలు చేయండి.
ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం దీపం వెలిగించి గణపతి ముందు ఉన్న బియ్యంతో పొంగలి చేసి స్వామికి నివేదించి పెట్టాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న ఏ కోరిక అయినా ఖచ్చితంగా ఆ గణేశుడు అనుగ్రహం వల్ల నెరవేరుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, వ్యాపారంలో ఉన్న నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే గణేశుని కృప వల్ల అన్నీ తొలగిపోతాయి. హిందూ ధర్మ శాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే స్నానం చేయాలి. అంటే ఉదయం 6 గంటలకు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే 6 గంటల లోపే స్నానం చేస్తారో వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉండవు. వారిపై గణపతి ఆశీర్వాదం ఉంటాయి. ఈ చతుర్థి నాడు పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చేయకూడదు. మధ్యాహ్నం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి. చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. ఈ చతుర్థి రోజున ముఖ్యంగా ఒక మంత్రం జపిస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అని 3 సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా పూజ చేయలేని వారు కనీసం ఇంట్లో దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజా గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసి కొబ్బరికాయను దేవునికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంతిల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటారు. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున ఆవుకు బెల్లం తినిపించండి. స్వయంగా మీ చేతులతోనే ఆవుకు బెల్లం తినిపించి ఆవుకు నమస్కారం చేసి ఆవు పాదాలను తాకితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైనా ఒక భూమిని కొనే అవకాశం ఉంటుంది. అలాగే చాలా మందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది.
మీ ఇంటికి ఉన్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడి తీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న అష్ట దరిద్రాలు పోయి మీకు కాలం కలిసి వచ్చి త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధిల్లుతుంది. అలానే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది. పిల్లల పురోగతిని కోరుకుంటే ఈ చతుర్థి రోజున ఏదైనా గణేశుడి ఆలయానికి వెళ్ళి పిల్లల చేతిలో నువ్వులను దానం చేయండి. ఇలా దానం చేస్తే ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ పిల్లల జీవితంలో పురోగతి లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలమవుతుంటే sankatahara chathurdhi రోజున ఆవుకు బెల్లాన్ని తినిపించండి. ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. అలానే ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి.